Virat Kohli modern day క్రికెట్లో ఎదురులేని మొనగాడు. అలాంటోడిని బల్ల కింద దూరి బాల్ తీసుకోమన్నారు. ఇది నిజంగా నిన్న బంగ్లాదేశ్తో జరిగిన గ్రూప్ ఏ సూపర్ ఎయిట్ మ్యాచ్లో జరిగింది. భారత్ విసిరిన నూట తొంభై ఏడు పరుగుల లక్ష్య ఛేదన కోసం బంగ్లాదేశ్ బ్యాటర్లు ఆడుతున్నారు. పదిహేడవ ఓవర్లో బంగ్లా బ్యాటర్ రిషద్ హుస్సేన్ ఓ భారీ సిక్సర్ కొట్టాడు. డీప్ మిడ్ వికెట్ మీదుగా సిక్స్ వెళ్ళిన ఆ బాల్ బౌండరీ బయట ఉన్న పోడియంస్ కిందకి వెళ్ళిపోయింది. మన ఇండియాలా కాదుగా పది మంది ఉండడానికి, బాల్స్ ఇవ్వడానికి. అది వెస్టిండీస్. గల్లీ క్రికెట్లో మనం కొడితే మనమే తెచ్చుకోవాలన్నట్టు ఉంటుంది అక్కడ పరిస్థితి. ఆ పోడియం కింద బాల్ ఎక్కడ దూరిందో తెలియక కింగ్ విరాట్ కోహ్లీ ఫస్ట్ వంగిని చూశాడు. అయినా కనబడకపోవడంతో ఈసారి పోడియం కింద గ్రిల్స్లోకి దూరేసి మరీ వెతికాడు. ఆఖరికి బాల్ కనిపెట్టి దాన్ని పట్టుకుని జాగ్రత్తగా బయటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది. కింగ్ లాంటోడిని బల్ల కింద దూరి బాల్ తీసుకోమంటారా అని విరాట్ ఫ్యాన్స్ ఫీల్ అయిపోతుంటే, బాల్ అంత లోపలికి వెళ్ళినా అక్కడ హెల్ప్ చేయడానికి ఎవరూ రాకపోవడాన్ని మరికొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు. ఇంకొంతమంది ఫ్యాన్స్ అయితే మా అన్న ఫిట్నెస్ చూడండి, అంత చిన్న గ్రిల్లోకి ఎలా దూరిపోయాడో, అది కింగ్ విరాట్ కోహ్లీ ఫిట్నెస్ అంటే అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి మీ కామెంట్ ఏంటి ఈ ఫన్నీ వీడియో మీద?